Friends, welcome to serials adda. Friends, ఇక కథలో అయితే నిజా నిజాలన్నీ బయటపడిన తర్వాత ఇక శైలేంద్రనైతే స్వయంగా ఫణీంద్రనే పోలీసులకైతే అప్పగిస్తాడు. ఆ తర్వాత ఇక దేవయాని కూడా మారిపోతుంది. ఇక రిషి దేవయాని ఇక పెద్దది కాబట్టి నా కాళ్ళ మీద మీరు పడడం ఏంటి పెద్దమ్మ అని చెప్పి అంటాడు. దాంతో ఇక దేవయాని నీ కాళ్ళ మీద పడినా నేను చేసిన తప్పులన్నీ పోవు కదా రిషి, అయినా నేను ఎంత స్వార్థంగా ఆలోచించానో నన్ను క్షమించని అంటుంది. ఆ తర్వాత ఇక రిషి అయితే దేవయానిని క్షమిస్తాడు. ఇక రిషి ఇక వస్తారా అలాగే మహేంద్ర ముగ్గురు ఇంటికైతే వెళ్తారు. ఇక అక్కడ మనో ఇక అనుపమ ఉండడంతో ఇక మనోనైతే ప్రేమగా దగ్గరికి తీసుకుంటాడు రిషి. ఇక అలాగే మహేంద్ర కూడా నాన్న మనో అని చెప్పి ఇక కౌగులించుకొని ఇక అందరైతే ఒక్కటవుతారు. ఆ తర్వాత ఇక వస్తారా ఉన్నట్టుండి ఒక్కసారిగా కళ్ళు తిరిగి పడిపోతుంది. దాంతో వస్తారా వస్తారా ఏమైందని రిషి ఇక అంటూ ఉండంగా ఇక పక్కనే ఉన్న అనుపమ అమ్మ వస్తారా అని చెప్పి ఇక చూస్తూ ఉండంగా ఇక అనుపమకైతే అర్థమవుతుంది. దాంతో ఏం కంగారు పడాల్సిన అవసరం లేదు, వసుధార తల్లి కాబోతుందని చెప్పడంతో ఇక రిషి చాలా ఆనందపడుతూ ఉంటాడు. ఇక మహేంద్ర ఏమంటున్నావు అనుపమ అని చెప్పడంతో అవును మహేంద్ర అని అంటుంది. ఇక వస్తారా కూడా సిగ్గుపడుతూ ఉంటుంది. ఇక మనో వదిన అని చెప్పి అంటాడు. దాంతో ఇక వస్తారా మనో అని చెప్పి ఇక సిగ్గుపడుతూ లోపలికైతే వెల్ వెళ్తుంది. ఇక రిషి వస్తారా వెనకాల వెళ్ళి ఏంటి వస్తారా నిజమేనా అని అంటుంటే అవును సార్ అని అంటుంది. ఇక రిషి నాకు చాలా హ్యాపీగా ఉంది వస్తారా, కానీ నాకు మొదటగా పాప కావాలని అంటాడు. ఇక వస్తారా మీరు కోరుకున్నట్టుగానే పాపే పుడుతుంది సార్ అని చెప్పడంతో నేను పాప పుట్టామని చెప్పడంలో ఒక అర్థం ఉందని అంటాడు. దాంతో వస్తారా నాకు తెలుసు సార్, జగతి అత్తయ్య మీకు పాపగా పుట్టాలని కదా అని అంటుండడంతో అవును వస్తారా, అందుకోసమే మా అమ్మ నన్ను ఎంతగానో ప్రేమించింది, నా చేత అమ్మ అని పిలిపించుకోవాలని ఎంతగానో ఆశపడింది, నా కోసం ఎంతో చేసింది, కానీ నేను మా అమ్మ కోసం ఏం చేయలేకపోయాను. కనీసం తను నా కూతురుగా అన్న పుడితే తనని తనకి నా నుంచి పొందలోని ప్రేమని అలాగే తనని జాగ్రత్తగా చూసుకుంటూ మా అమ్మకు చేసిన ద్రోహానికి నేను పాపనైతే తనలా చూసుకుంటూ ఇక నేను చేసిన తప్పులన్నింటినీ సరిదిద్దుకుంటానని చెప్పడంతో వస్తారా సార్ మీరు ఏ రోజైతే పశ్చాత్తాపడ్డారో ఆ రోజే మీ తప్పులన్నీ అయిపోయాయి సార్, అయినా మీరు కావాలని ఏదీ చేయలేదు కదా, చూస్తూ ఉండని మనకు పాప పుడుతుందని అయితే చెప్తుంది. దాంతో ఇక వస్తారని కాలు కింద పెట్టనివ్వకుండా రిషి చూసుకుంటూ ఉంటాడు. ఇక రిషి అలాగే కోరుకున్నట్టుగా వాళ్ళకైతే పాపే పుడుతుంది. దాంతో ఇక అందరూ జగతి పుట్టిందని నమ్ముతారు. ఇక అచ్చం జగతిలానే ఉందని చెప్పి ఇక మహేంద్ర అదంతా చెప్తూ ఉండడంతో ఇక అనుపమ వాళ్ళందరూ హ్యాపీగా ఫీల్ అవుతూ నిజంగానే జగతి పుట్టిన పుట్టింది అని చెప్పి ఇక తను జగతి అన్నట్టుగా నమ్ముతూ ఉంటారు. ఇక పాప కూడా ఇక చాలా సంతోషంగా పాపను చూసుకుంటూ అందరూ గారాబం అయితే చేస్తూ తనని చాలా ప్రేమగా అయితే చూసుకుంటూ ఉంటారు. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్.